హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Baburaj, ఎంఐ lifestyle డిస్ట్రిబ్యూటర్ని. సో పత్తిలో మనం ఉన్నాము. బోస్రా ఓలిఫ్ వాడిన తర్వాత పత్తి ఎట్లయిందో ఒకసారి చూడండి. ఒక కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఎన్ని వచ్చినాయండి ఒక్కొక్క కొమ్మకి చూడండి. పత్తి ఇలా పండించుకోవాలనుకుంటే మాత్రం నేను రిఫర్ చేసే మందులు వాడండి. మీకు పంటని మంచిగా దిగుబడి తీసుకోవచ్చు. నా నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను చూడండి, double eight nine seven two eight six one zero four. Thank you అండి, thank you so much.